వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Big book, small chair, big chair.
మరి ఇది బిగ్
చెప్పు. Big car, very good. Cycle small ఉందా, బిగ్ ఉందా?
స్మాల్.
స్మాల్. ఈ ట్రీలో చెప్పు, ట్రీస్ చెప్పు.
ఇది చిన్నగా ఉంది.
స్మాల్ చెప్పు.
ఇది స్మాల్ ఉంది, ఇది పెద్దగా ఉంది.
Small tree, big tree. అమ్మో, ఇక్కడ చూడు, big.
Big giraffe, small giraffe.
Wow,
Small ball, big ball.
very good.
మరి ఇంకొకటి ఇక్కడ ఒకటి ఎలిఫెంట్.
Elephant చూస్తే కనపడుతుంది ఎలిఫెంట్. మెల్లగా.
ఫ్యామిలీస్ పొట్టి ఇది పొట్టి
అది యాక్టివిటీ బుక్లు ఉందేమో నాన్న.
కాదు.
Cylinder cylinder cylinder.
Elephant, elephant.
ఇదేంటిది? Friendly elephant, friendly elephant
No, purple colour ఉంటుంది.
కా friend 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 friendly elephant. ఏం చేస్తుంది ఇక్కడ? బాత్ చేస్తుందా?
స్విమ్మింగ్ చేస్తుంది.
స్విమ్మింగ్ చేస్తుంది. ఇక్కడ ఏం చేస్తుంది చూడు.
మరి ఇంకొకటి ఎలిఫెంట్ ఉంటుంది, ఇంకొక
అయ్యో, ఇది కానీ
కాపాడమని ఆ ఎలిఫెంట్ ఇంకొకటి ఉంటుంది.
కాపాడమంటదా? హెల్ప్ హెల్ప్ అంటదా?
అవును, అది ఒకటి ఉంటుంది. అది
ఎవరిని అడుగుతుంది help? Rukshika help me, help me అంటుందా?
కాదు, ఎలిఫెంట్ ని.
ఎలిఫెంట్ని అడుగుతుందా? ఎక్కడ
హెల్ప్ హెల్ప్ ఎలిఫెంట్ అని అంటుంది.
అంటుందో?
మరి అది ఏడి?
చూస్తా చూస్తా, కనపడతలేదా నీకు?
అది కనపడట్లేదు.
అమ్మో, వావ్.
ఇంకో హెల్ప్ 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 అంటుంది. ఎలిఫెంట్ హెల్ప్ అని అంటుంది.
అడుగుతుండు కదా ఇక్కడ. అవును నిజమే, గట్టిగా అరుస్తుండు కదా. Shouting for help in the pond. ఇది పాండులో ఉండి హెల్ప్ మీ హెల్ప్ మీ అంటుండా.
ఇంకా పట్టుకుంది, పడుకుంది.
హెల్ప్ చేసినాక దాన్ని ఇట్లా పట్టుకుంది, ఎలిఫెంట్ని ఇట్లా పట్టుకున్నాడు కదా.
అవును.
వావ్, ఇది ఫ్రెండ్లీ ఎలిఫెంట్ అందుకే కదా, గుడ్ ఎలిఫెంట్ కదా, ఫ్రెండ్లీ ఎలిఫెంట్ అవునా?
మరి ఇది సాడ్ అవుతుంది. అమ్మాయి కనపడకుండా సాడ్ అవుతుంది.
అయ్యో అట్లనా?
అవును, అమ్మాయి కనపడకుండా ఈమెకి సాడ్ అవుతుంది, సాడ్.
అయ్యో నా ఫ్రెండ్ కనపడతలేడు అని చెప్పి సాడ్ అయిందా?
అవును.
వాడి పట్టుకుంది ఇలా.
పట్టుకుంది. అప్పుడు మంచిగా ఇంట్లోకెళ్ళి తీసింది కదా, వాటర్లో నుంచి పట్టుకొని హెల్ప్ చేసి బయట తీసి ఇట్లా గట్టిగా పట్టుకుంది కదా.
మరి జూలో మనం ఎలిఫెంట్ చూసినాం కదా.
అవును చూసినాము అమ్మ, నీకు గుర్తుంది. ఇంకేం చూసినాం మనం జూలో?
మరి అక్కడ వచ్చిందో రాలేడు జూకి అక్క.
ఎవరు? అక్క వచ్చింది.
మరి నమసక్క అట్టక్క.
వచ్చిండ్రు.
మరి డాడీ?
డాడీ నో రాలేదు కదా, మనమే పోయినాం కదా. అవును,
మమ్మీ డాడీ నేను అక్క.
డాడీ రాలేదు.
మమ్మీ నువ్వు, నాని నువ్వు, ఇంకా నేను అక్క వెళ్ళినాం.
ఇప్పుడు చేంజ్ చేస్తున్నారు కదా జూలాజికల్ పార్క్, చూసిరా?
అడిగి ఆ ఫోటో రాలే.
అదే చేంజ్ చేస్తున్నారంట, కొంచెం పొల్యూషన్ అవుతుందంట, దాని పర్పస్లో చేంజ్ చేస్తున్నారంట.
అదే అంత రిపీట్ చేస్తారు. బాగా గిరాకీ అవుతుంది కదా,
ఏదో చెప్పిర్రు ప్లేస్ కూడా అంత ఐడియా లేకుండే.
వేరే కాడికి పంపిస్తారు.
మొత్తం అన్ని షిఫ్ట్ అంట.
అంత పెద్దగా ఉన్నది అది, అయినా ఇంకా సరిపోతుంది. అంటే అంతకుముందు అది చివరకు ఉంటుండే విరజ, ఇప్పుడేమో మళ్ళీ కొంచెం మధ్యలోకి వచ్చి అంత చుట్టూ అయినాయి కదా.
లాస్ట్ డే అప్పుడే టీచర్ బిడ్డ పెంచి.
వావ్, టీచర్ ఇచ్చిందా డాడీ ఇచ్చిందా?
డాడీ.
డాడీ. నీకు ఇంత పెద్ద పెన్సిల్ అవసరమా?
డాడీ ఇచ్చింది నాకు. చిన్న పెన్సిల్ ఇడిగిపోయిందని ఇచ్చింది.
చిన్న చిన్న ఇచ్చిండు,
చిన్న పెన్సిల్ ఇడిగిపోయిందని ఇలాని అందుకే పెద్ద పెన్సిల్ ఇచ్చింది.
ఇచ్చింది కాదు ఇచ్చిండు.
నేను ఏబిసి రాస్తా, మీరు చూడాలంటే.
అట్లా ఎక్కడ పడితే అక్కడ రాయొద్దు. నోట్బుక్ లేదా నీకు?
లేడు, ఖాళీ బుక్ లేడు, అక్కడ ఉంది నా బుక్. నా ఖాళీ బుక్ అక్కడ ఉంది.
ఎందుకు అక్క దగ్గర ఉంచున్నావు?
అక్క తీసేసుకున్న బుక్ రేపు నైట్ పడుకోప్పుడు.
మరి ఇప్పుడు ఎక్కడ రాస్తావు? అక్కడ రాయమని చెప్పిందా మేడం? ఏం రాయమన్నది అక్కడ?
ఏబిసిడిస్.
నీకు వచ్చా ABCDs? Write down.
మరి దూరం ఉండండి.
ఎందుకే ఇవి రాసేది ABCDA కదా.
సరే మేము చూడం, రాసుకో.
కుచ్చుతాడు ఇది.
వామ్మో, నువ్వు A B C D రా,
ఓ,
బెడ్డగుని కుచ్చుతాడు ఇది.
అదే నువ్వు A B C D
అందుకే మేము దూరం కూర్చోవాలనా?
అవును.
రాస్తే అది వచ్చి కూర్చుతుందా?
సరే, మేము దూరం ఉంటాం, నువ్వు రాయమ్మ రాయ్. గుడ్ గర్ల్ రాస్తుంది. ఎక్కడ రాస్తున్నావు మరి? కరెక్ట్ రాస్తలేవు కదా.
నువ్వు ఇక్కడ రాస్తున్నా, ఇక్కడ లైన్ పెట్టించింది టీచర్ రేపు లైన్ పెన్సిల్తో.
ఓహో, రేపు పెట్టిందా? రేపు పెడితే ఇప్పుడు రాయన్నా?
కాదు, నేను ఇది నా పెన్సిల్. మరి చిన్న పెన్సిల్ ఒకటి ఉంది, చూపిస్తా.
నీకు ఒకటి తెలుసా, నువ్వు చిన్న పెన్సిల్తోనే రాసుకోవాలి.
ఇంకో చిన్న పెన్సిల్.
ఇంకేంది అంత మంచిగా ఉంది, ఎంత రాసుకోరాదా?
అది కాదు, ఏబిసి మరి బ్లాక్ ఏబిసి చేస్తుంది దాంతో, అంటే రాస్తున్నా దీంతో.
బ్లాక్ ఏబిసిడీలు వస్తాయా? బ్లాక్ ఏబిసిడీలు ఏ పెన్సిల్తోనైనా రాయొచ్చు. బ్లాక్ బ్లాక్
మొన్న ఒకరోజు ఓకే ఓకే రాయ్.
నేను రాస్తున్నా. నవ్వుతా నవ్వుతే కొడతా నేను పెన్సిల్తో.
మమ్మీని ఎవరన్నా కొడతారా?
సరే, మేము డిస్టర్బ్ చేయము, నువ్వు రాసుకో. ఓకే, గుడ్ గర్ల్.
నీకు నేను నవ్వితే అంత డిస్టర్బెన్స్ అవుతుందా?
అవును.
ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎట్లయినా రాస్తారు.
ఒక జోక్ చెప్పన్నా, బస్సులో వెనకనేమో కొట్లాడేది కొట్లాడుతున్నారు. సేమ్ నేను ఇప్పుడు ఫోన్లలో కాదు, రియల్గా చూసిన వల్ల బస్సులో వెనక కొట్లాడుతుండ్రు, ధూమ్ ధామ్ కొట్లాడుతుండ్రు. ఇక ముందటనేమో
ఆడు ఆడు కొట్లాడుతున్నాడు.
ప్యాసింజర్స్
ప్యాసింజర్ బస్సులు ఎక్కినటువంటి వాళ్ళు
అవును,
ఎవరో ప్యాసింజర్స్ మమ్మీ.
ఎవరో కొందరు వేరే వాళ్ళు. ఇంకా ముందట కూర్చున్న వాళ్ళేమో ఫోన్ ఆన్ చేసి గట్టిగా వింటుండ్రు. ఇందువల్ల కండక్టర్ ఏం చెప్తుండ్రు, అమ్మ ఫోన్ పని చేయండి, డ్రైవర్ని ఫోన్ పని చేయమని చెప్పినావు, ఎట్లా నడుపుతాడు మీ మాటలు ఇవన్నీ ఫోన్లు ఎడుకుంటా అంటే అని చెప్పరా అంటుండ్రు. వెనకాలని ముందట ఇల్లుగా చూడాలి.
ఏం ఫ్రీ టికెట్ ఏమో కానీ మామూలుగా లేరు అసలు బయట జనాలు.
అబ్బో, ఇవాళనైతే నేను లైవ్గా చూసిన కొట్లాటను, ఫోన్లలో కాదు లైవ్లో చూసిన, వెనక కూర్చొని ధూమ్ధామ్.
ఇక టైం పాస్ కూడా పోతున్నారు వాళ్ళు ఇక్కడికి అక్కడికి.
అబ్బో, ఎట్లా కొట్లాడుతున్నారు అనుకున్నావు మేము. ముందట కొందరు అందరు అట్లా ఉండరు కదా, పరేషాన్గా చూసుకుంటా ఏరినాం మేము. అయ్యో, ఒక గంట కోసం ఏమొచ్చిందమ్మా, ఎందుకు కొట్లాడతారంటే అక్కడ వినేటోళ్ళు ఎవరు ఉంటారు?
నువ్వు ఈ జాబ్ మానేయాలి.
ఎవరు ఉండరు.
అయిపోయిందా నీ హోంవర్క్?
అయిపోలే ఇంకుంది.
ఇప్పుడే స్టార్ట్ చేసినావా?
అవును.
అది ఇష్టం ఉన్నట్టు రాసుకునియా చెప్పవా?
ఇంకా ఇక్కడ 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 రాయాలి రాయాలి.
అబ్బో, కాఫ్ సిరప్ మళ్ళీ బాగా
నీ అంత కాఫ్ రాదు దానికి. ఇప్పుడు మళ్ళీ కాఫ్ సిరప్ ఊకేయొద్దు, మంచిది కాదు హెల్త్కి.
అన్ని తప్పుగా వచ్చినాయి, తప్పుగా.
తప్పుగా వచ్చినాయా?
అవును.
మిమ్మల్ని డిస్టర్బ్ చేయలే కదా మరి నేను, నీకెందుకు తప్పు వచ్చింది?
నువ్వేం చేయొద్దు. ఏదో ఒక రోజు నిన్ను పొగిడిన వాళ్ళు, నీకు చప్పట్లు కొట్టిన వాళ్ళతోనే విక్కీ is great
చినుగుతుంది.
నీకు నోట్స్ ఇస్తానా?
అనిపించుకుంటాను.
అందులో వద్దు.
ఇప్పుడు మీరు నా భర్త అనిపించుకుంటున్నారు.
వద్దు.
ఇవే తగ్గించుకోవాలి.
మిస్ అక్కడ రాయమని చెప్పలేదు.
చెప్పింది నిజంగా.
ఇంతకీ బాస్ బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నావా?
నేను ఇంకా ఏం అనుకోలేదు సారు.
రియల్ రియల్గా చెప్పిందా?
మరి మీరు?
నాకు ఇష్టం లేదు.
రియల్
మీరు వెళ్ళక నేను వెళ్ళకపోతే ఆయనకి అనుమానం వస్తుంది.
గుచ్చుకుందా? బాపు గుచ్చుకుంటుందంటే నీకే గుచ్చుకుంది కదా.
ఇప్పటికే మన మీద అందరి కళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు వెళ్ళండి. నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను.
ఏం అక్కర్లేదు, నువ్వు రాకపోతే ఏ రోజు చనిపోయిన వల్లే నువ్వు రాలేదని ఫిక్స్ అవుతారు.
ఓకే, సారీ సారీ, నవ్వొచ్చింది అంతే, నవ్విన. దానికి కూడా ఇంత కోపం ఎందుకు?
ఇద్దరం వెళ్దాం.
సరే, మీ ఇష్టం. మీరు వెళ్దామంటే వెళ్దాం, వద్దు అంటే వద్దు.
ఏంటి ఈరోజు కొత్తగా నా నిర్ణయానికి విలువిస్తున్నారు?
నీకంటే నీ ఈగో నీ కోపం పెద్దగా ఉంటాయి.
నేను ఎప్పుడూ ఇస్తాను, తమరే అర్థం చేసుకోరు, ఏదో ఒకటి అంటారు.
ఇన్బాక్స్లో కూడా నీకు ఏమంటారు, ఇండెక్స్లో కూడా నీకు హోంవర్క్ పెట్టించిందంటే గ్రేట్ మీ మిస్.
అసలే నేను రాయలసీమ ముద్దు బిడ్డను కదా, ఎవరైనా ఏమైనా అంటే వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాను.
నువ్వు కూడా గ్రేట్.
మోటు మనిషి
పైకి మోటుగా ఉన్నా నా మనసులు మాత్రం వెన్న.
ఏంటి? నిజమే.
చినుగుతుంది.
మనసు లేని వాడికి ఎదుటి వారి మనసు ఎలా అర్థమవుతుంది?
ఈ డాడీ ఎట్లా ఇచ్చిండు కదా అని చెప్పేసి వాడుతున్నావు వాటిని, హోంవర్క్ లేకపోయినా.
అందుకే ఇలా పిచ్చి పెట్టిన వాళ్ళ హీ అని నవ్వుతున్నారు.
నాకు కాదే, నీకే పిచ్చి.
సాధారణంగా కొంతమందికి అమావాస్యకి పౌర్ణమికి పైత్యం కనిపిస్తుంది అంటారు, కానీ మీకు ఎప్పుడూ ఉంటుంది. అది కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళకి పిచ్చి అంటారు.
నేను కాదు, నువ్వే పిచ్చి.
నాకు దీన్ని చూస్తేనైతే సుదీక్ష కూడా అయ్యో చిన్నప్పుడు ఇట్లనే రాస్తుండే హోంవర్క్.
అందరికీ తెలుసులే నువ్వెంత పిచ్చి.
అది ఇప్పటికీ పాడు.
దగ్గర ఇప్పుడు మనం తోలైతే కానీ మంచి స్కూల్ ఉంటే దీన్ని లాస్ట్ ఇయర్ తోలేసిన అలవాటు అవుతున్న మాటలు వచ్చినాయి కదా.
ఉమ్, అవును.
నేను అనలేదు ఆ మాటలు వచ్చినాయి విరజ పంపి పంపి అనలేదు, మంచిగా మాటలు వచ్చినాయి దీన్ని. నాకు సుదీక్ష అప్పుడే కొద్దిగా వెనక ముందు ఉండే, ఎందుకంటే అక్కడ ఒకటి దానికి మాటలు రాక అప్పుడు ఫస్ట్ లేసేటప్పుడు ఏదో వేద్దాం వేద్దాం,
ఉమ్. అంటే అక్కడ స్కూల్స్ బాగాలేవు కదా. ఉమ్. అదే లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చుంటే కంపల్సరీ వేస్తుండే, ఇప్పటికీ మంచిగా ఎల్కేజీలు ఉంటుండే.
ఇది ఎల్కేజీ ఉంటుండే, అది కూడా మంచిగా అవుతుండే. కానీ మంచిగా అదైతే ఎయిత్ ప్రకారం వచ్చింది అది కూడా.
పర్లేదు ఇప్పటికీ. అది ఇది కూడా పికప్ అవుతుంది ఫాస్ట్గానే. సుదీక్ష కూడా హోంవర్క్ ఇట్లనే పడుకొని చేస్తుండే. అది ఇప్పటికీ పడుకొని చేస్తుంది.
పిల్లలు ఎక్కువ పడుతుంది,
కూర్చుంటే ఊకే తలనొస్తుందని చెప్పి పడుకొని చేస్తుంది అది హోంవర్క్.
మెడలు వస్తాయి కదా.
ఉమ్.
ఈ రోజుతో నాకున్న అనుమానం తీరిపోతుంది. ఇంట్లో ఉన్న అరవింద్కి పుట్టిందా లేదా అని నాకు తెలియదు కాబట్టి పాపను అరవింద దగ్గరికి తీసుకెళ్లి తన ముందు ఉంచితే చాలు.
నీకు కొత్త షార్ప్నర్ ఉంది. నాన్నకు కొత్త షార్ప్నర్ బాగుందా?
తనలో భయం మొదలవుతుంది.
ఇది మంచిగా లేదు.
నానిని కూడా డిస్టర్బ్ చేయకు, నాని సీరియల్ చూస్తుంది.
అప్పుడు నేను అడగకముందే డాక్యుమెంట్స్ మీద సంతకం పెడుతుంది.
నేను టీవీ చూస్తా, నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? నువ్వు రాసుకుంటే డిస్టర్బ్ చేస్తా, నేను టీవీ చూస్తే డిస్టర్బ్ చేస్తావు. లే రాసుకో. అగో నేర్పించుడు బయట జనాలకి
ఏమి
అట్లా ముసుగులు వేసుకుని
ఏంటో ఈ సీరియల్ ఏందో ఏమో అర్థం కాదు.
సీరియల్ అంటే నేను బయట ఇప్పుడు అట్లా వేసుకుని వచ్చేటోళ్ళు అంతే కదా. ఇంకా గ్లౌజులట, మాస్కులట.
అయ్యో హోంవర్క్ అయిపోయిందా? అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నావు.
పాప వచ్చింది అక్కడ. జో జో పాప.
ఇట్టనే సీరియల్ అలవాటు నాని టూ అవుతావు.
నేనేం చూడా, ఉంటే చూస్తా లేకపోతే లేదు. ఇప్పుడు చూడు, ఇన్ని రోజులు చూడలేదు. వావ్
ఇంట్రెస్టింగ్ ఏం చూస్తుర్రు?
అట్లా అమ్మో
వామ్మో,
తెలుగు అయితే ఇప్పుడు దొరకబడతారు. ఇది మంచిది అన్నట్టు. ఇప్పుడు ఇది చీర కట్టు వేరే వేసింది.
ఏంటి నారు పడుకో.
రైల్వే స్టేషన్ లోకి రైలు వచ్చేటప్పుడు కూడా ఇంత సౌండ్ చేస్తూ రాదే. నీ సౌండ్ కొంచెం తగ్గించవే, మెల్లగా ఎక్కిస్తున్నారు.
ఫన్నీగా ఉంటుంది.
ఫన్నీగా ఉంది కదా
అవును
చూడు, ఇంకా ఫన్నీ ఫన్నీ వేస్తుంది.
అవును, ఫన్నీగా.
నేను చూసి అటు సైడ్ కూర్చున్నది వచ్చి మళ్ళీ ఇటు సైడ్ కూర్చుంటుంది. దాని ఇంట్రెస్ట్ ఏందో ఏమో.
హోంవర్క్
ఇంట్రెస్ట్ హోంవర్క్ మీద ఉండాలి, స్టడీస్ మీద ఉండాలి, టీవీ మీద కాదు.
అది హోంవర్క్ లేదు కదా, హోంవర్క్ ఉంటే చేస్తుంది. వాటి ఒక్క వాటి ఉండదు.
దూరంగా వీడి కొడుకుందాం అనుకుంటే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.